అందరికీ నమస్కారం. ఇవాళ రాజమండ్రి సిటీ, అదేవిధంగా రాజమండ్రి రూరల్కి సంబంధించిన తిరంగా ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈ తిరంగా ర్యాలీలు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూటమి పార్టీల నాయకత్వంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో జాతీయతాభావాన్ని పెంచాలి, దేశభక్తిని పెంచాలి, ప్రతి ఒక్కరూ దేశానికి అండగా నిలబడే విధానం నేర్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందో అప్పుడే ఉగ్రవాదులను తుదముట్టించే చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో కార్గిల్ యుద్ధం కానివ్వండి, ఇవాళ ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, పాకిస్తాన్కి చెమటలు పట్టించే పరిస్థితిని భారతీయ జనతా పార్టీ సృష్టించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇవాళ భారతదేశం రూపుదిద్దుకుంటున్న నేపథ్యంలో సాక్షాత్తు అమెరికా దేశాధ్యక్షుడు ట్రంప్ లాంటి వ్యక్తులు భారతదేశం మృత ఆర్థిక వ్యవస్థ అని వ్యాఖ్యానించడం చాలా విడ్డూరంగా ఉంది. అటువంటి వ్యక్తులకి గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత భారతదేశం పైన ఉంది. దానికి ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తిని నింపుకోవాలి. అది చేయడం కోసమే ఈరోజు ఈ తిరంగా ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ దేశ సమైక్యతకి, సమగ్రతకి కట్టుబడి ఉండాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్డీఏ ప్రభుత్వం జనవరి 15ని మన స్వతంత్ర దినోత్సవాలు సహజంగా జరుపుతూ ఉంటాం. కానీ మోడీ గారి యొక్క ఆలోచన విధానం ప్రకారం ఈ తిరంగా యాత్రలు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. ఇందులో ప్రధానంగా ఈ యొక్క యాత్రల యొక్క ఉద్దేశం ఆగస్టు 15నే కాదు, దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా అఫిషియల్గా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఈ తిరంగా యాత్రలు నిర్వర్తించాలి. దేశంలో ఉన్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్, వివిధ ఆర్గనైజేషన్స్ ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. ప్రధానంగా ఈ కార్యక్రమాలు చేయడంలో ప్రధానమైనటువంటి అంశం మన దేశంలో క్రమశిక్షణ రావాలి, దేశభక్తి రావాలి. ఏ దేశంలో అయితే దేశభక్తి ఉందో, ఏ దేశంలో అయితే క్రమశిక్షణ ఉందో, ఏ దేశంలో అయితే అవినీతి తక్కువ ఉందో ఆ దేశాలు తప్పకుండా ముందంజలో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. దీన్ని భారతదేశంలో మనం నిర్మాణం చేయాలి.
భారతదేశంలో ఈ అంశాన్ని ఎక్కువగా పాదుకునేటట్లు చేయాలి. భారతదేశంలో ఈ అవగాహనని బాగా పెంచాలి. అంటే మన దేశంలో ఈ దేశభక్తి రావాలి, మన దేశంలో క్రమశిక్షణ రావాలి, మన దేశంలో అవినీతి తగ్గాలి. ఇవాళ భారతదేశం అనేక రంగాల్లో ముందుకు పెడుతుంది. ఈ ముందుకు పెడుతున్న సందర్భాల్లో ఇవాళ ప్రపంచ దేశాలు మన మీద ఏ విధంగా స్పందిస్తున్నాయో మనం గమనిస్తున్నాం. ట్రంప్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, దాంట్లో ఒక అంతరార్థం ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ దేశాన్ని ప్రజలందరూ కూడా బలపరచాలి, ప్రజలందరూ కూడా దేశభక్తులుగా తయారవ్వాలంటే మన ప్రతిపక్ష నాయకుడు మరొక జూనియర్ ట్రంప్ లా తయారయ్యాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియడం లేదు. ఆ విధంగా ఈ జూనియర్ ట్రంప్ చాలా విషయాల్లో ఓట్ల దొంగతనం జరుగుతుందని, చోరు ఓట్లట, ఎవరు దొంగతనం ఎవరు దొంగలిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. దేశంలో ఒక మంచి వాతావరణం ఉన్న సందర్భంలో ప్రతిపక్ష నాయకుడు ట్రంప్ లాంటి వ్యక్తి మాట్లాడుతున్న సందర్భంలో దానికి ఏ విధంగా స్పందించాలో తెలియనటువంటి జూనియర్ ట్రంప్ గా ఆయన అభివర్ణించుతూ ఆయన కూడా దేశభక్తి రావాలి, క్రమశిక్షణ రావాలని నేను కోరుకుంటున్నాను.
అన్నా ఆగన్నా.